ప్రముఖ నటి, రాజకీయ నాయకురాలు radhika sharathkumar తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. మొదట సాధారణ జ్వరమని చెన్నైలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో రాధిక జాయిన్ అవ్వగా వైద్య పరీక్షల తర్వాత డెంగ్యూ సోకినట్టు నిర్ధారణ అయింది. సినీ వర్గాలు చెబుతున్నాయి. అయితే గురువారం జూలై ఇరవై ఎనిమిదిన ఆమెను హాస్పిటల్లో చేర్చగా ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ప్రత్యేక వైద్యుల పర్యవేక్షణలో రాధికకు ట్రీట్మెంట్ జరుగుతోందని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో రాధిక హెల్త్ కండిషన్ గురించి ఆమె అభిమానుల్లో ఆందోళన పెరిగింది. ప్రస్తుతం రాధిక హెల్త్ బాగానే ఉందని, ఆగస్టు ఐదో తేదీ వరకు హాస్పిటల్లోనే ఆమె ట్రీట్మెంట్ పొందాలంటూ వైద్యులు తెలియజేశారు. ఆ తర్వాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది. ఇటు సినిమా ఇండస్ట్రీకి చెందిన వారు, అలాగే అభిమానులు, సహచరులు ఆమె త్వరగా కోలుకోవాలంటూ ప్రార్థిస్తున్నారు. radhika sharathkumar తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో అద్భుతమైనటువంటి సినిమాల్లో చేశారు. మంచి గుర్తింపు పొందారు. తెలుగులోనే ఆమె ఎక్కువగా సినిమాలు చేసి సినీ ప్రియులకు ఎంతో దగ్గరయ్యారు. మెగాస్టార్ చిరంజీవితో కలిసి దాదాపు పదిహేనుకు పైగా సినిమాల్లో జంటగా నటించి మెప్పించారు. మరోవైపు రాధిక నటిగా కొనసాగుతూనే నిర్మాతగా కూడా మారి పలు విజయవంతమైన టీవీ సీరియల్స్ నిర్మించారు. బుల్లితెరలో ఎంతోమందికి ఆమె లైఫ్ ఇచ్చారు. ప్రస్తుతం ఆమెకు జ్వరం తీవ్రత ఎక్కువగా ఉందని, అందుకే హాస్పిటల్లో చేరినట్టు తెలుస్తోంది. ఎలాంటి ఆందోళన వద్దని కుటుంబ సభ్యులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక రాజకీయాల్లో కూడా ఎంట్రీ ఇచ్చారు. ఆమె తనదైన ముద్ర వేశారు. ప్రముఖ నటి, రాజకీయ నాయకురాలు radhika sharathkumar తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. మొదట సాధారణ జ్వరమని చెన్నైలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో రాధిక జాయిన్ అవ్వగా వైద్య పరీక్షల తర్వాత డెంగ్యూ సోకినట్టు నిర్ధారణ అయింది. సినీ వర్గాలు చెబుతున్నాయి. అయితే గురువారం జూలై ఇరవై ఎనిమిదిన ఆమెను హాస్పిటల్లో చేర్చగా ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ప్రత్యేక వైద్యుల పర్యవేక్షణలో రాధికకు ట్రీట్మెంట్ జరుగుతోందని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో రాధిక హెల్త్ కండిషన్ గురించి ఆమె అభిమానుల్లో ఆందోళన పెరిగింది. ప్రస్తుతం రాధిక హెల్త్ బాగానే ఉందని, ఆగస్టు ఐదో తేదీ వరకు హాస్పిటల్లోనే ఆమె ట్రీట్మెంట్ పొందాలంటూ వైద్యులు తెలియజేశారు. ఆ తర్వాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది. ఇటు సినిమా ఇండస్ట్రీకి చెందిన వారు, అలాగే అభిమానులు, సహచరులు ఆమె త్వరగా కోలుకోవాలంటూ ప్రార్థిస్తున్నారు. radhika sharathkumar తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో అద్భుతమైనటువంటి సినిమాల్లో చేశారు. మంచి గుర్తింపు పొందారు. తెలుగులోనే ఆమె ఎక్కువగా సినిమాలు చేసి సినీ ప్రియులకు ఎంతో దగ్గరయ్యారు. మెగాస్టార్ చిరంజీవితో కలిసి దాదాపు పదిహేనుకు పైగా సినిమాల్లో జంటగా నటించి మెప్పించారు. మరోవైపు రాధిక నటిగా కొనసాగుతూనే నిర్మాతగా కూడా మారి పలు విజయవంతమైన టీవీ సీరియల్స్ నిర్మించారు. బుల్లితెరలో ఎంతోమందికి ఆమె లైఫ్ ఇచ్చారు. ప్రస్తుతం ఆమెకు జ్వరం తీవ్రత ఎక్కువగా ఉందని, అందుకే హాస్పిటల్లో చేరినట్టు తెలుస్తోంది. ఎలాంటి ఆందోళన వద్దని కుటుంబ సభ్యులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక రాజకీయాల్లో కూడా ఎంట్రీ ఇచ్చారు. ఆమె తనదైన ముద్ర వేశారు.